మీరు గమనించుకోండి, వీళ్ళ నాయన కడపలో గాలి జనార్దన్ రెడ్డి కోసం అని చెప్పని ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం నాలుగు వేల ఎకరాలు ఇచ్చాడు. గాలి జనార్దన్ రెడ్డి బ్రాహ్మణ స్టీల్స్ కోసం అని చెప్పని అతనికి ఒక పదివేల ఎకరాలు ఇచ్చాడు. లేపాక్షి నాలెడ్జ్ హబ్ కోసం అని చెప్పని ఒక పదివేల ఎకరాలు ఇచ్చారు. వ్యాన్ పిక్ కోసం ఒక ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చారు. కాకినాడ ఎస్సీజెడ్ కోసం అని చెప్పని ఒక పదివేల ఎకరాలు రైతు నుంచి సేకరించారు. ఎన్ని సంస్థలు వీళ్ళ నాయన హయాంలో గ్రౌండింగ్ అయ్యాయండి? వాటిలో ప్రతిదీ ఒక కుంభకోణమేగా, ప్రతిదీ ఒక సిబిఐ ఛార్జ్ షీటేగా, ప్రతిదీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్లో సీజ్ అయ్యి ఉన్నాయేగా. అది వీళ్ళ నేపథ్యం. IT రంగాన్ని అభివృద్ధి వైపు నడిపించిన నాయకుడు డాక్టర్ వైఎస్ఆర్ గారు అని చెప్పని వైసీపీ అఫీషియల్లో మొన్న ఇరవై నాలుగో తారీఖు రోజు సిగ్గు లేకుండా ప్రకటన చేసుకున్నారండి. ఏ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి IT రంగానికి ప్రోత్సాహాలు ఇచ్చాడండి? కంప్యూటర్లో కూడి పెడతాయా అన్నాడు రాజశేఖర రెడ్డి. ఈ వైసీపీ పార్టీలో ఆయన అంటే IT రంగాన్ని ప్రోత్సహించి అభివృద్ధి చేశాడని చెప్పని క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. మీరు ఇందాక చెప్పారు కదా కియా గురించి అని చెప్పని, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిండు అసెంబ్లీలో మాట్లాడాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజుల్లో హోండై సంస్థతో మాట్లాడినందుకు గాను ఈ రోజు మేము కియా ప్లాంట్ ఏర్పాటు చేశాము అని చెప్పని కియా యాజమాన్యం highly respected Reddy surname sir అని చెప్పని సంబోధిస్తూ లేఖ రాశారు అని చెప్పని భూమన రాజేంద్రనాథ్ రెడ్డి అసెంబ్లీలో ఒక లేఖ చదువుతా ఇదంతా రాజశేఖర రెడ్డి క్రెడిట్ ఈ కియా ప్లాంట్ ఎస్టాబ్లిష్ అవడం అని చెప్పని చెప్పాడు. అంటే కనీసం
అంటే ఏఐ రాకముందే వాళ్ళు లేఖలు క్రియేట్ చేశారు అప్పుడు ఈజీగా.
చాలా ఈజీగా ఏ ఏ అవసరాలు వీళ్ళ బతుకంతా ఈ ఫేక్ ఫ్యాబ్రికేటెడే కదండి.
అప్పుడు ఇంకా ఏఐ రాలా.
మీరు గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ సేవ అని తీసుకొచ్చారు, దాన్ని రాజశేఖర రెడ్డి వచ్చి మీ సేవ అని చెప్పని తన పేరు పెట్టుకున్నాడు. అంటే ఎవరన్నా చేయటం, దానికి వీళ్ళ క్రెడిట్లు పెట్టుకోవటం. వైసీపీ మాత్రం ఏమి చేయకున్నా గూగుల్ డేటా సెంటర్ వాళ్ళే తీసుకొస్తారు. ఇవాళ ప్రజలు అంటే వాళ్ళు తిండి తినగలుగుతున్నారన్నా, వాళ్ళు వ్యవసాయం చేసుకోగలుగుతున్నారన్నా, వాళ్ళు శ్వాస పీల్చగలుగుతున్నారన్నా కూడా రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి దయాదాక్షిణ్యాలతోటే వాళ్ళు ఇచ్చిన వరాన ఈ ప్రజలు ఐదు కోట్ల మంది బతుకుతా ఉన్నారు. వైసీపీ ఇరవై నాలుగు గంటలు ఇదే విధమైన పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు.
యా.